నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతులు తమకున్న పొలంలో కనీసం 10% విస్తీర్ణంలో మేలు రకం గడ్డి సాగు చేసినప్పుడే పాడి పరిశ్రమ లాభాల్లో ఉంటుందని చెబుతున్నారు గడ్డి విత్తనాల ఉత్పత్తి కేంద్రం ఇన్ఛార్జ్ డాక్టర్ సుబ్రహ్మణ్యం. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏకైక గడ్డి విత్తనాల ఉత్పత్తి కేంద్రంగా పేరొందిన అనంతపురం జిల్లాలోని రెడ్డిపల్లిలో విభిన్న రకాల గడ్డి ఉత్పత్తులతో పాడి రైతులు లబ్ధి పొందుతున్నారు. అందులో స్టెల్లా అమేటా, కో F1 వంటి రకాల కంటే సూపర్ నైఫర్, ఆస్ట్రేలియన్ నైఫర్ వంటి రకాలు రైతులు నాటుకోవడం ద్వారా అధిక గడ్డి ఉత్పత్తి పొందవచ్చని చెబుతున్నారు. ఇందుకు సంబంధించి రైతులు ఎలాంటి పశుగ్రాసాలను పెంచుకోవాలి, పశువుల్లో మేలైన పాల దిగుబడిని సాధించడానికి ఎలాంటి వెరైటీలను ఎంచుకోవాలి అన్న అంశాలపై పశుగ్రాస విత్తనోత్పత్తి కేంద్రం రెడ్డిపల్లి ఫార్మ్ ఇన్ఛార్జ్ సుబ్రహ్మణ్యంతో మా సీనియర్ కరెస్పాండెంట్ ప్రవీణ్ ప్రత్యేక ఇంటర్వ్యూ.
రాయలసీమ జిల్లాల్లో వ్యవసాయం తర్వాత పాడి పరిశ్రమ పైన రైతులు పెద్ద ఎత్తున ఆధారపడినటువంటి పరిస్థితి. ఈ ప్రాంతంలో ముఖ్యంగా మెట్ట వ్యవసాయం గిట్టుబాటు కాని నేపథ్యంలో పాడి పరిశ్రమ పైన పెద్ద ఎత్తున రైతులు ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. ఎనుములు కావచ్చు, అదేవిధంగా మేలి రకం ఆవులు కావచ్చు, పెద్ద ఎత్తున ఇక్కడ పాల ఉత్పత్తి జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి మేలు రకమైనటువంటి గడ్డి జాతులను ఉత్పత్తి చేయడం, రైతులకు తక్కువ ధరలో ఎక్కువ లాభాలు అందించే విధంగా రెడ్డిపల్లి ఫామ్ ఎంతో కాలంగా సేవలు అందిస్తున్న పరిస్థితి. మన దగ్గర రెడ్డిపల్లి ఫామ్ ఆ డైరెక్టరు అనిమల్ హస్బెండరీ ఏడి సుబ్రహ్మణ్యం మన దగ్గర ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఈ ముఖ్యంగా సీమ జిల్లాలో ఉన్న రైతులు కానీ కరువు నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి పాడి పరిశ్రమకి మీరు ఎటువంటి సేవలు చేస్తున్నారు? ఇక్కడ ఉన్నటువంటి ఫామ్ నుంచి ఎటువంటి మేలు రకాల ఉత్పత్తులు మీరు రైతులకు అందుబాటులో తీసుకొస్తున్నారు?
నమస్కారం అండి. ఇది పశుగ్రాస విత్తన ఉత్పత్తి క్షేత్రం, రెడ్డిపల్లె, అనంతపురం జిల్లా. కంబైన్డ్ స్టేట్లో అంటే 23 జిల్లాలకు గాను ఇది ఒకటే పశుగ్రాస క్షేత్రం ఉంది. దీని యొక్క ఈ క్షేత్రము 1978లో ఏర్పాటు చేయడం జరిగింది. మొదటగా ఇది డైరీ ఫారం కింద ఏర్పాటు చేశారు. అప్పట్లో మేలు జాతి అయినటువంటి జెర్సీ, హెచ్ఎఫ్ అలాగే ముర్రా గేదెలను ఇక్కడ మెయింటైన్ చేసి ఆ రైతులకి ఈ మేలైనటువంటి వీర్యంని అందుబాటులో పెట్టి బ్రీడ్ మంచి జాతిని ఉత్పత్తి చేయడం కోసం, అభివృద్ధి చేయడం కోసం పెట్టడం జరిగింది. తర్వాత కాలంలో బ్రీడ్ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ బాగా డెవలప్ అయిన తర్వాత ఆ డైరీ ఫామ్ డిస్కంటిన్యూ అవుతూ ఇక్కడ పశుగ్రాస క్షేత్రాన్ని డెవలప్ చేయడం జరిగిందండి. ఈ పశుగ్రాస క్షేత్రం ఏంటంటే దాదాపుగా మంచి ఎందుకంటే పాడి పరిశ్రమ కానీ, గొర్రెల పెంపకం కానీ, మేకల పెంపకం కానీ, అలాగే ఇతర ఏదైనా జీవాలతో కూడుకున్నటువంటి పరిశ్రమ ఏదైనా లాభదాయకంగా ఉండాలంటే మంచి మేలైనటువంటి పశుగ్రాసాలు వాటికి సమపాళ్ళలో ఇవ్వడం చాలా అవసరం. ఆ ఉద్దేశంతో ఇక్కడ ఎక్కడైతే ల్యాబ్లో తయారు చేసినటువంటి కొత్త వెరైటీస్ని మనం తీసుకొచ్చి ఇక్కడ వాటిని ప్రాపగేట్ చేసి వాటి యొక్క విత్తనాలని మనం రైతులకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు చూస్తే మంచి జాతి పశువులు ఉన్నాయి, కానీ మంచి పశుగ్రాసాలు పెంచుకోవడంలో ఇంకా రైతులు బాగా వెనకబడి ఉన్నారు. కనీసం వాళ్ళకున్న పొలంలో 10% పశుగ్రాసాలు కేటాయించినట్లయితేనే పాడి పరిశ్రమ లాభదాయకంగా ఉంటుంది. కానీ వాళ్లకు ఒకటి వీటి గురించి తెలియకపోవడం, ఒకవేళ ఆ విత్తనం ఎక్కడ దొరుకుతుందో తెలియకపోవడము, ఇలాంటి కొన్ని పరిస్థితుల్లో వాళ్ళు డెవలప్ చేసుకోలేకపోతూ ఉన్నారు. ఆ ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో కంబైన్డ్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ 150 ఎకరాల విస్తీర్ణంలో ఈ యొక్క పశుగ్రాస క్షేత్రాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇందులో మనకు ముఖ్యంగా అంటే గతంలో వెరైటీస్ అయినటువంటి కో 1, కో 2, కో 3, కో 4 అలాగే ఏపీబిఎన్ వెరైటీస్ని ఇక్కడ అభివృద్ధి చేసి రైతులకు ఇవ్వడం జరిగింది. కాలానుగుణంగా ఇంకా కొత్త వెరైటీస్ రావడం వలన వాటిని మనం ఇప్పుడు అభివృద్ధి చేయట్లేదు. ఇప్పుడు మన ఫామ్లో సూపర్ నేపియర్, ఇది ప్రజెంట్ అయితే బాగా పాపులర్గా ఉన్నటువంటి గడ్డి జాతి. ఇది ఒక ఎకరానికి మనము 12,000 కణుపులు మనం నాటుకున్నట్లయితే ఒక మొదటి కటింగ్ 70 రోజులకు వస్తుంది. ఆ తర్వాత ప్రతి 45 రోజులకి ఒక కోత వస్తుంది. ఒక సంవత్సర కాలంలో ఒక ఎకరానికి 200 మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుంది. అంటే ఇప్పుడున్నటువంటి లెక్కల ప్రకారం అయితే పశుగ్రాసాల్లో ఇది ఒక రాజు లాంటిది. ఎందుకంటే ఇంత దిగుబడి ఇచ్చేటువంటి రకము ఇప్పటివరకు లేదు. ఇది ఒక ఎకరా మనము సూపర్ నేపియర్ కానీ, అలాగే ఈ మధ్యకాలంలో ట్రెండింగ్లో ఉన్నటువంటి వెరైటీ ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్, ఇది కూడా సూపర్ నేపియర్లో ఏ రకమైనటువంటి పోషకాలు ఉన్నాయో అన్ని పోషకాలు కలిగి ఉంటుంది. రంగు మాత్రం పర్పుల్ కలర్లో ఉంటుంది. ఈ రెండు బాగా ఇప్పుడు పాపులర్గా ఉన్నాయి. ఒక ఎకరా పశుగ్రాసంలో ఒక ఎకరాలో ఈ రెండు రకాల పశుగ్రాసాలు మనం వేసుకోగలిగినట్లయితే 10 పశువుల వరకు గేదెలు కానీ ఆవులు కానీ మనం సులభంగా మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒక 5 సంవత్సరాల పాటు మనము ప్రతి 45 రోజులకు ఒక కోత కోసుకుంటూ ఒక 5 సంవత్సరాల వరకు మనం దీన్ని మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మన ఫామ్లో కొత్త రకము ఇరామాని గ్రాస్ను కూడా ఈ మధ్యకాలంలో తీసుకురావడం జరిగింది. ఇది ఇప్పుడే ఇంకా రైతులకు ఇచ్చే దశలో లేదు, ఇంకో 2 నెలల తర్వాత మనం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ సూపర్ నేపియర్తో పాటు ఇది కూడా ఇంచుమించు 180 నుంచి 200 మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుంది. దీనికి సూపర్ నేపియర్కు ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటంటే ఇందులో అంటే ఈ స్పైక్స్ ఉంటాయి ఆకుల మీద, ఒక చిన్న ముళ్ళులాగా, అవి ఈ ఇరామని గ్రాస్లో ఉండవు. అందువల్ల కోసేటువంటి వాళ్ళకి ఆ కత్తిరించేటప్పుడు శరీరాన్ని తగులుకొని ఒక నవ్వ లాంటిది, ఒక ఇచ్చింగ్ లాంటిది ఉంటుంది. అది ఈ ఇరామని గ్రాస్లో ఉండదు. దీంతో పాటు దీంట్లో ఈ పశువులన్నీ కూడా చాలా ఇష్టంగా తినడం, ఎక్కువ పాలు దిగుబడి రావడం కూడా మనం గమనించడం జరిగింది. కాబట్టి ఇది కూడా మంచి వెరైటీ అని చెప్పి మనం ఇక్కడ డెవలప్ చేస్తూ ఉన్నాం. ఒక 2 నెలల తర్వాత ఇది కూడా ప్రజలకి, రైతులకి అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. ఫామ్లో మన కోఎఫ్ఎస్ అంటే కోయంబత్తూర్ పాడర్ సార్గం, దీన్నే మన CSV 33, 31, 29, 27 అన్ని కూడా 4 రకాలు ఉన్నాయి. వీటిలో మనం మన ఫామ్లో ఈ కోఎఫ్ఎస్ 31 ఒక రకం ఉంది, అలాగే 33 ఒకటి ఉంది. దీనివల్ల ఏంటంటే అడ్వాంటేజ్, సో దీంట్లో మొక్కల ద్వారా మనం ప్రాపగేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని గింజల ద్వారా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇది కూడా సుమారు మనం 5 సంవత్సరాల వరకు మెయింటైన్ చేసుకునే అవకాశం. ఒక ఎకరాకి 3 నుంచి 4 కేజీలు మనం విత్తనాలు అడుగు దూరంతో నాటుకున్నట్లయితే ఒక మొదటిసారి కటింగ్ 70 రోజులకు వస్తుంది. తర్వాత ప్రతి 40 నుంచి 45 రోజులకి వస్తుంది. కాకపోతే ఇది కూడా బహువార్షిక పశుగ్రాసం 5 సంవత్సరాల వరకు మనం మెయింటైన్ చేయొచ్చు. సూపర్ నేపియర్కు దీనికి ఉన్నటువంటి తేడా ఏంటంటే ఇందులో దిగుబడి తక్కువ ఉంటుంది. ఇది 120 నుంచి 130 మెట్రిక్ టన్నుల వరకే దిగుబడి వస్తుంది. ఇది ఒక లేత వయసులో ఉన్నప్పుడు కోసుకుంటే చాప్ కట్టర్ లేకుండా కూడా పశువులు తినేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన అడ్వాంటేజ్ ఏంటంటే ఇది డ్రౌట్ రెసిస్టెంట్. ఒకవేళ వర్షం లేనప్పుడు, నీళ్లు తక్కువ ఉన్నప్పుడు మనం కట్టలేకపోయినా కూడా అది ఎండిపోయినట్లు కనిపిస్తుంది, కానీ మళ్ళీ తేమ తగలగానే బాగా పచ్చగా పెరిగేటువంటి అవకాశం ఉంది. అందుకని ఇది ముఖ్యంగా కరువు ప్రాంత రైతులకి దీన్ని వాడుకోవడం చాలా శ్రేయస్కరం. ఎక్కడైతే నీటి తడులు తక్కువ ఉంటాయో, నీటి పారుదల తక్కువ ఉంటుందో వాళ్ళు దీన్ని ప్రిఫర్ చేయవచ్చు. అలాగే ఈ
సరే, అంటే ముఖ్యంగా చూసుకుంటే రైతులు సాధారణంగా ఈ జొన్న, ఈ లేకపోతే ఏదో సజ్జ ఇట్లాంటి వాటిని మేతగా వాడుతుంటారు. వేరుశెనగ కావచ్చు, వీటి వాటితో కంపేర్ చేస్తే ఈ మీరు చెప్తున్నటువంటి సూపర్ నైఫర్ కానీ ఇంకోటి కానీ ఏ రకమైన లాభదాయకం ఉంటుంది?
అవును అవును అవును. ఇప్పుడు మామూలుగా ఏంటంటే పశుగ్రాసాలు మనం 2 రకాలుగా తీసుకుంటాం. ఒకటి ఏకవార్షికాలు. మీరు అన్నారు ఇప్పుడు ఇందాక మొక్కజొన్న కావచ్చు, జొన్న కావచ్చు, సజ్జ కావచ్చు, ఇవన్నీ ఏకవార్షికాలు. అంటే ఒకసారి వేస్తే 2 లేదా 3 కోతలు వస్తాయి, ఆ తర్వాత వాటి జీవితకాలం అయిపోతుంది. దీంట్లో ఉన్నటువంటి డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడున్న అంటే వ్యవసాయం చేయడం కూడా ఖరీదైనటువంటి విషయం. ఒక ఎకరా దున్నాలంటే దాదాపు 4,000 5,000 అవుతుంది. అంత మొత్తం పెట్టి ఒకసారి దున్ని దాన్ని ఒక 2-3 కోతలతో మనం ముగించుకున్నట్లయితే మళ్ళా ఖర్చు పెట్టుకుని మళ్ళా దున్నుకుంటూ ఉండాలి.
అంటే ఈ లేబర్ ఓరియంటెడ్, ఖర్చు ఎక్కువ వస్తుంది, దిగుబడి కూడా కంపారిటివ్గా ఈ బహువార్షికాలతో పోల్చినప్పుడు తక్కువ వస్తుంది. అందుకని అయితే ఎక్కడైతే నీటి పారుదల సౌకర్యం ఉంటుందో రైతులు ఖచ్చితంగా ఈ బహువార్షిక రకాలైనటువంటి సూపర్ నేపియర్ కానీ, ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ కానీ, ఈ ఇరామనీ గ్రాస్ కానీ, లేదంటే ఈ కోఎఫ్ఎస్ 33, 31 రకాలకు వెళ్ళడం చాలా ఉత్తమం అండి.
అంటే దేశీయంగా డెవలప్ అయినటువంటి గడ్డి విత్తనాలు ఏదైనా మేలు రాకుండా, అంటే ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతానికి కానీ కరువు ప్రాంతాల్లో అధిక దిగుబడులు వచ్చేటి ఈ గ్రాసం ఏదైనా?
అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు కోఎఫ్ఎస్ ఉందనుకోండి, మన రాయలసీమకి ముఖ్యంగా అనంతపురం జిల్లాకి బాగా సరిపడే రకం అండి. చాలా డిమాండ్ ఉందండి. అసలు మేమే సప్లై చేయలేకపోతున్నాం. గత 2 నెలలుగా రైతులకి సరిపడే స్టాక్ లేక లేదని చెప్పడం జరుగుతూ ఉంది.
అంటే సార్ ముఖ్యంగా చూసుకుంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి పశువులకు కానీ ఆరోగ్యరీత్యా తర్వాత పాల దిగుబడి అధికంగా వచ్చేటువంటి రకాలు మీరు చెప్తున్నటువంటి సూపర్ నైపర్ కానీ ఆస్ట్రేలియన్ నైపర్ కాకుండా ఇంకేమైనా వేరే రకాలు ఏమైనా ఉన్నాయి? అంటే ఇవి మన ప్రాంతానికి సూటబుల్ అవుతాయి అంటే ఏ రకమైనటువంటి పశువులకి ఇవి సూటబుల్ అవుతాయి? ఒక హైబ్రిడ్ జాతి కావచ్చు, నాటి ఆవులు కానీ ఈ మధ్య నాటి పశువులు ఎక్కువ ప్రియారిటీ ఉన్న నేపథ్యం.
ఏవైతే ఇప్పుడు అంటే ఏవైతే మన ఫామ్లో మనం మెయింటైన్ చేస్తున్నామో సూపర్ నేపియర్ కావచ్చు, ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ కావచ్చు, ఇరామనీ గ్రాస్ కావచ్చు, ఈ కోఎఫ్ఎస్ రకం కావచ్చు, అలాగే లెగ్యూమ్ జాతికి చెందినటువంటి ఎడ్జ్లూసెన్, అలసంద, అలాగే మొక్కజొన్న, ఇవన్నీ కూడా మన దేశవాళీ పశువులు ఇష్టంగా తింటాయి. అలాగే సంకర జాతి హెచ్ఎఫ్, జెర్సీ కూడా తింటాయి. వీటిని మనం పొట్టేళ్ళ పెంపకం కానీ గొర్రెల పెంపకానికి కూడా చాప్ కటింగ్ చేసుకొని చక్కగా వాడుకొని అధిక దిగుబడి పొందే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఎందుకనంటే ఇవన్నీ శాస్త్రీయంగా కూడా నిరూపించబడినది. వాటికి రుచికరంగా ఉంటాయి. వాటిలో టీడీఎన్ అంటారు, టోటల్ డైజెస్టబుల్ న్యూట్రియంట్స్, అవి దాదాపు 70 నుంచి 72% ఉంటాయి. అంటే తిన్న మేతలో దాదాపు 70% ఆ శరీరానికి ఉపయోగపడితే మిగిలిన 30% మాత్రమే బయటికి వెళ్ళిపోతాయి. అలాగే ప్రోటీన్ పర్సంటేజ్ కూడా 14 నుంచి 16% ఉంటున్నాయి ఈ పశుగ్రాసాల్లో. కాబట్టి ఇవన్నీ కూడా మనం వాడుకోవడం, ఇవి వాడినట్లయితేనే మనం, ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి పశువులు ఉత్తమ జాతి అయినప్పటికీ కూడా వాటికి సరిపడా మైలు జాతి అయినటువంటి పశుగ్రాసాలు ఇచ్చినప్పుడు మాత్రమే మనం వాటి నుంచి వాటి యొక్క జెనెటిక్ పొటెన్షియాలిటీ మేరకు మనం పాల ఉత్పత్తిని కానీ మాంసం ఉత్పత్తిని కానీ పొందడానికి అవకాశం ఉంటుంది.
పాల దిగుబడి పెరగాలన్నా పశువులు ఆరోగ్యంగా ఉండాలన్నా పచ్చిగడ్డి శ్రేయస్కరం అంటారు, లేదంటే ఎండుగడ్డి అయినా పర్లేదు, వేరే రకరకాల గడ్డి వరిగడ్డి లాంటివి కూడా వాడొచ్చు ఏంటి?
అంటే ఇప్పుడు మనము ఒక 5-6 లీటర్ల ఇచ్చేటువంటి పశువులకి అచ్చంగా గడ్డితోనే సరిపోతుందండి. అలా కాకుండా మనకు ఆ పైన అంటే ఇప్పుడు గేదెల్లో 5 లీటర్ల కంటే మించి కానీ, అలాగే ఆవుల్లో 7-8 లీటర్లకు మించి కానీ పాలిచ్చేటువంటి పశువులకి మనం దాణా ఇవ్వాల్సి వస్తుందండి.
ఆ దాణా ఇవ్వకపోతే ఏమవుతుందంటే ఈ గడ్డి మనం 25 నుంచి 30 కేజీల వరకు ఇస్తాం. ఇచ్చినప్పుడు దాంట్లో దానికి 10 లీటర్లు 12 లీటర్లు పాలు ఇచ్చేటప్పుడు, ఎందుకంటే కాన్సన్ట్రేట్ అంటే దాణాలో ఎక్కువ పోషకాలు తక్కువ మొత్తంలో ఉంటాయి. అంటే 1 కేజీ 2 కేజీల్లోనే మనము 20-30 కేజీల గడ్డిలో ఉన్నటువంటి పోషకాలు ఉంటాయి కాబట్టి మనం దాణా ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది. ఆ దాణా కూడా ఈ పశుగ్రాసాల నుంచి అంటే ఇప్పుడు మొక్కజొన్న, సజ్జ, అలాగే వరి తవుడు, గోధుమ తవుడు, బెల్లము, ఈ కేక్స్ లాంటివి తయారు చేసుకోవడం మనం మంచిది ఓ ఫార్ములా ప్రకారం. సో మనము అంటే 5-6 లీటర్లు పాలు ఇచ్చేటువంటి పశువులకి అచ్చంగా మన పశుగ్రాసాలు కొంత వరిగడ్డి అంటే ఎండు మేత, ఎందుకనంటే పశువులు అచ్చంగా పచ్చుగడ్డే కాకుండా కాస్త ఎండుగడ్డి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దాణా పాల దిగుబడిని బట్టి మనం ఇవ్వాలండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే అయితే పశువులకు అన్ని పశువులు కూడా ఒకే రకమైనటువంటి గడ్డి ఇవ్వచ్చు అంటారు. ఇప్పుడు మన దగ్గర ఆవుల్లో కూడా రకరకాలు ఉంటాయి.
అవును.
జెర్సీ ఆవులు ఉన్నాయి, లోకల్ అవి ఉన్నాయి, తర్వాత ఎనుములు ఉన్నాయి, రకరకాల. ఒక రైతు అంటే ఎలాంటి పశువులకు ఎలాంటి గడ్డి ఇస్తే పాల దిగుబడి పెరిగే అవకాశం, నాణ్యంగా ఉండే అవకాశం ఉంటుంది.
సో ఇప్పుడు ఇక్కడ పశువులు అంటే మీరు అన్నట్టు దేశవాళీ పశువులు కావచ్చు, నాటి వెరైటీ కావచ్చు, అలాగే ఈ జెర్సీ హెచ్ఎఫ్ కావచ్చు, ఏవంటికైనా ఇవి ఈ పశుగ్రాసాలు ఉత్తమంగా పనిచేస్తాయండి. కాకపోతే ఏంటంటే మెయింటెనెన్స్ అంటే దిగుబడిని బట్టి మనం వేసేటువంటి మేత ఆ యొక్క మోతాదు మారుతుంది. ఇప్పుడు నాటు గేదెలు ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా ఇప్పుడు ఒంగోలు, అలాగే సాహివాలు, జెర్సీ, గిర్రు ఇవన్నీ కూడా 6-7 లీటర్ల కంటే ఎక్కువ. వాటికి మనం దాణా ఇవ్వాల్సినంత అవసరం పెద్ద ఉండదు. కేవలం పశుగ్రాసాలు ఒక 25 కేజీలు పశుగ్రాసాలు, అలాగే కాస్త ఒక 5-6 కేజీలు ఎండు చొప్ప కానీ వరిగడ్డి లాంటిది కానీ వేసుకొని మనం శుభ్రంగా మెయింటైన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ సంకర జాతి అయితే ఎందుకంటే వాటి యొక్క పాల దిగుబడి ఎక్కువ ఉంటుంది కాబట్టి 20 లీటర్ల వరకు ఉంటుంది కాబట్టి మనం వాటి యొక్క దిగుబడిని బట్టి 3, 4, 5 కేజీల వరకు కూడా దాణా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ముఖ్యంగా పాల వాడకంలో ఈ సంకరజాతి పశువుల పాల మీద రకరకాల అపోహలు మన దగ్గర ఇప్పుడు కూడా చాలా మంది వాడరు.
అవును.
కొంచెం అవి పచ్చగా పాలు వస్తాయి, అవి ఇది ముర్రా జాతి ఆవులు ఇట్లాంటి వాటికి సంబంధించి దీంట్లో ఆరోగ్యానికి కొంత హానికరమైన ఒక అపోహలు అయితే ఉన్నాయండి.
అవును.
ఈ పాల ఉత్పత్తి, పాలు తీసుకోవడంలో నాటి ఆవులు నాటి జాతికి సంబంధించిన అయితే శ్రేయస్కరం అనేది ఒక అపోహ ఉంది.
అంటే
దీన్ని ఎట్లా చూస్తారు అంటే టెక్నికల్గా, సైంటిఫిక్గా ఎట్లా ఉంది?
అవును. ఇది టెక్నికల్‌గా కూడా ప్రూవ్ చేయబడిందండి. కాకపోతే ఏవైతే అంటే మన దేశవాళీ అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి ఆవు జాతులు సాహివాలు, గిర్రు, తార్పార్కరు, కాంగ్రెస్, కంగాయము, మన ఒంగోలు, పుంగనూరు ఇలాంటి దాదాపు ఓ 16, 17 రకాల మంచి జాతులు ఉన్నాయండి. వీటన్నిటికీ మీరు గమనించినట్టయితే మూపురం ఉంటుంది. ఆ ఆవులైతే మూపురం కలిగి ఉంటాయో వాటి యొక్క పాలని మనం తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి చాలా శ్రేయస్కరం అని ఈ మధ్యకాలంలో చాలా పరిశోధనలు జరిగాయి. దానికని A2 మిల్క్గా ఈరోజు ప్రచారంలో ఉందండి. A2 milk అంటే మన దేశవాళీ పశువుల నుంచి వచ్చేటువంటి పాలన్ని A2 మిల్క్గా మనం పరిగణించడం జరుగుతుంది. అందులో ఏంటంటే పాలల్లో ఒక ప్రోటీన్ ఉంటుందండి, కేసిన్. వాటి యొక్క నిర్మాణంలో కొన్ని అమైనో యాసిడ్స్లో తేడా ఉంటుంది. మన దేశవాళీ పశువులకి యొక్క పాలకి అలాగే విదేశీ పశువులైనటువంటి సంకర జాతి జెర్సీ హెచ్ఎఫ్ పావులకి తేడా ఉంటుంది. సో మనం రెగ్యులర్గా దేశవాళీ పశువుల యొక్క పాలను తీసుకుంటే మనకు వ్యాధి నిరోధక శక్తితో పాటు క్యాన్సర్ లాంటి జబ్బులు కూడా రాకుండా ఉండేదానికి అవకాశం ఉంది. అలాగే దేశవాళీ పశువుల యొక్క మూత్రం కానీ పేడ కానీ ఈరోజు వ్యవసాయానికి చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. ఈ మధ్యకాలంలో మీ అందరికీ తెలుసు, సుభాష్ పాలేకర్ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఒక గేదె ఒక దేశవాళీ ఆవుతోటి 15 ఎకరాల వరకు మనం శుభ్రంగా ఏ రకమైన పెట్టుబడి లేకుండా సాగు చేసుకోవచ్చు. అలా చేస్తున్న రైతులు ఈ మధ్యలో చాలామంది ఉన్నారు. వాళ్ళు విజయవంతంగా కూడా దాన్ని అంటే ఆ మూత్రంతోనే ఏ రకమైనటువంటి పెస్టిసైడ్స్ అంటే పురుగు మందులు, అలాగే ఫంగిసైడ్స్, శిలీంద్రనాశనులు, ఇతర మందులు కూడా ఏమీ కొట్టకుండా భూమికి ఏ రకమైన కెమికల్స్ వేయకుండా వ్యవసాయం చేస్తున్నారు. విజయవంతంగా దిగుబడి కావాల్సినంత తీస్తూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే మొదటి 2-3 సంవత్సరాలు దిగుబడి తక్కువగా ఉంటుంది. తర్వాత కాలంలో వాళ్ళు చెప్పినటువంటి పద్ధతులు మనం పార్టీ అంటే ఫాలో అయినట్లయితే తప్పకుండా ఈల్డ్ కూడా పెరుగుతుంది. మామూలు ఈరోజు రసాయనిక వ్యవసాయంతో పాటు ఇంచుమించు ఈక్వల్గా దిగుబడి రావడం జరుగుతుంది. అది చూస్తూ ఉన్నాం చాలామంది రైతుల యొక్క విజయగాథల్లో.
సార్, అంటే ముఖ్యంగా మనం తీసుకుంటే ఈ పాలు ఉత్పత్తి తర్వాత అమ్మకాల్లో తీసుకుంటే ప్యాకెట్ల రూపంలో ఈ చిల్లింగ్ సెంటర్స్లో వాటిని రకరకాల ప్రాసెసింగ్ చేయడము, దాని నుంచి రకరకాల వేరు చేయడము, ఈ ప్యాకెట్లో రకరకాల కెమికల్స్ ఉంటాయనేది కూడా ఒక అపోహ.
అవును. అవును.
అంటే ప్యాకెట్ పాలు శ్రేయస్కరం కాదు అని చెప్పి ఒక అపోహ ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు?
నిజంగా చెప్పాలంటే ఈరోజు మనం బజారుకి వెళ్ళి అది ఏ కంపెనీ అయినా కావచ్చు, అది హెరిటేజ్ కావచ్చు, దొడ్ల కావచ్చు, హ్యాట్సన్ ఆరోగ్య కావచ్చు, గాయత్రి కావచ్చు, శ్రీ అదే ఇంకా చాలా రకాల కంపెనీలు ఈరోజు మార్కెట్లో పాల ప్యాకెట్లు ఇస్తున్నారు. దాంట్లో toned milk, skimmed milk, whole milk రకరకాల పేర్లతోటి ఫ్యాట్ పర్సంటేజ్ని బట్టి ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఏ ఒక్క కంపెనీ పాలు కూడా అడల్ట్రేషన్ లేకుండా, కల్తీ లేకుండా పాలు ఈరోజు స్వచ్ఛమైన పాలు మనకు దొరకవు. అడల్ట్రేషన్ కామన్గా జరుగుతూ ఉంది. పాలల్లో జనరల్గా అడల్ట్రేషన్ ఎట్లా జరుగుతుంది? రాత్రి పాలు ఉదయం వేయాలి చెడిపోకుండా, ఫార్మలిన్ ఒక లీటర్‌కు ఒక డ్రాప్ వేస్తే అది 2 రోజులు కూడా చెడిపోకుండా ఉంటుంది. తర్వాత మనకి ఆవు పాలు ఉన్నాయి. ఆవు పాలలో వెన్న శాతం తక్కువ ఉంటుంది. పాలు వెన్న శాతం పెరగాలి. కాస్త డాల్డా కాంచి చల్లార్చి దాంట్లో వేసేస్తే కలిపేస్తే వెన్న శాతం పెరుగుతుంది. అలాగే ఎస్ఎన్ఎఫ్ అంటారు, సాలిడ్స్ not fat. మన గంజి పట్టడానికి, బట్టలు గంజి పట్టడానికి పడుతున్న స్టార్చ్, దాన్ని మనం కలిపితే పాలలో సాలిడ్స్ not fat SNF పెరుగుతుంది. ఇలాగ అదే కాకుండా అసలు పాలే కృత్రిమంగా తయారు చేయడం మొదలుపెట్టారు.
వీటి వల్ల వచ్చేటువంటి ప్రమాదాలు కానీ మనిషి జీవనం మీద ఏ రకమైన ప్రభావం చూపుతాయి?
చాలా ఉంటుంది. ఇప్పుడు ఫార్మలిన్ కలిపిన పాలు మనం తాగితే మన లోపల లివర్ మీద ప్రభావం ఉంటుందండి, అలాగే పేగుల మీద ప్రమాదం ఉంటుంది, కిడ్నీ కూడా సంబంధించినటువంటి డ్యామేజ్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మనకు ఓవర్ నైట్ ఒక రాజకీయ రోజుకి తెలియదు. ఇప్పుడు అందుకనే మనకు 50-55 సంవత్సరాల వరకు అందరూ ఇంచుమించు యాక్టివ్గా ఉంటారు. ఆ తర్వాత ఇది క్యుములేటివ్ పాయిజనింగ్ లాగా రోజు ఒక చుక్క చుక్క అయిపోయి ఒక దశలో మనము శరీరం టాలరేట్ చేయలేని దశకి మళ్ళీ ఆ పాయిజన్ చేరినప్పుడు ఏదో ఒక జబ్బు రూపంలో అది బయటకు వస్తుంటుంది.
సో అంటే ఓవరాల్గా ఈ పాడి పరిశ్రమకి ముఖ్యంగా రాయలసీమలో ఉన్నటువంటి ఇదేంటి, మీరు ముఖ్యంగా పాడి రైతులకి ఫైనల్గా ఇచ్చేటువంటి సలహా ఏంటి అసలు? అంటే ఈ మేలు రకమైన పాలు దిగుబడికి కానీ మేలు రకమైన పాలు మార్కెట్లోకి తీసుకురావడానికి.
అంటే ఇప్పుడు గవర్నమెంటు అంటే ప్రభుత్వంలో కొన్ని డిపార్ట్మెంట్లకి వీటి మీద సూపర్వైజన్ పవర్స్ ఇచ్చి ఉంటారండి. అది లీగల్ మెట్రాలజీ వాళ్ళు కావచ్చు, అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ కావచ్చు, విజిలెన్స్ వాళ్ళు కావచ్చు. వీళ్ళు ఫ్రీక్వెంట్గా రైడింగ్ జరిగితే మనం ఈ అడల్ట్రేషన్ కల్తీ లేకుండా నిరోధించుకోవచ్చు. అలాగే రైతులకి చాలామందికి అవగాహన లేదు. వాళ్ళు తాత్కాలిక బెనిఫిట్ కోసం ఇప్పుడు రాత్రి పాలు ఆ ఊర్లో కలెక్షన్ ఉండదు, వాళ్ళు ఫార్మలిన్ కలుపుతారు. అదే రాత్రి పాలను కోవా కిందనో గోదాని కింద మార్చుకునేటువంటి టెక్నిక్ వాళ్ళకి నేర్పిస్తే వాళ్ళు కల్తీ పాలు పాల కేంద్రాలకు పోసేటువంటి అవకాశం ఉండదు. అట్లా అంటే కల్తీ చేయడం వలన ప్రజారోగ్యం ఎంత దెబ్బతింటుందనేది ప్రజలందరికీ కూడా అవగాహన ఉన్న రోజు, అంటే ముఖ్యంగా ఉత్పత్తిదారులకి వాళ్ళు ఆ తప్పు చేయకుండా కొంతవరకు మనము నివారించవచ్చు. ఇవన్నీ కలపకుండా సహజంగానే క్వాలిటీ మిల్క్ అంటే ఎక్కువ వెన్న శాతం వచ్చేదానికి మనం మార్గాలు ఉన్నాయి. అలాగే ఎక్కువ దిగుబడి రావడానికి కూడా మనం అంటే మంచి పశుగ్రాసాలతో పాటు ఎండు చొప్ప, అలాగే దాణ, ఈ మినరల్ మిక్చర్ అంటే ఎముకల పొడి, వాటి యొక్క షెడ్ కానీ, వాటి యొక్క పరిసరాలు, అలాగే మంచి నీరు, ఇవన్నీ కూడా మనం బాగా మెయింటైన్ చేసినట్లయితే తప్పకుండా అంటే ఆ యొక్క యానిమల్ మనకి ఏదైతే శాస్త్రీయంగా నిరూపించబడిందో ఒక జెర్సీ ఆవు నుంచి 20 లీటర్లు తీసుకోవచ్చు, అలాగే హెచ్ఎఫ్ ఆవు నుంచి 30 లీటర్లు తీసుకోవచ్చు, అలాగే గిర్రు సాహివాల్ నుంచి 10 లీటర్ల వరకు పొందవచ్చు అని ఎవరైతే శాస్త్రీయంగా చెప్తారో అటువంటి అదే రేంజ్లో మనం కూడా మన ఇంటి దగ్గర మనం ఉత్పత్తి చేసుకునేటువంటి అవకాశం. అంటే శాస్త్రీయమైనటువంటి సలహాలు, శాస్త్రీయమైనటువంటి పద్ధతులు మనం పాటించినట్లయితే ఇది సాధ్యమవుతుంది.
పాడి పశువులకి సంబంధించి పచ్చి గడ్డితో పాటు ఎండుగడ్డి కూడా అవసరం, అదేవిధంగా కొన్ని పశువులకు దానా కూడా అవసరం అని చెప్పి ఏడి సుబ్రహ్మణ్యం చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా ఏదైతే నాటు పశువుల యొక్క పాలు ఎంతో నాణ్యంగా ఉంటాయి, దానికి సంబంధించిన ఉత్పత్తులు కూడా ఆరోగ్యానికి మేలు చేస్తాయని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా ఈ కల్తీని అరికట్టడానికి ఏదైతే విజిలెన్స్ మానిటరింగ్ చాలా ముఖ్యమని చెప్తున్నారు. పాలలో కల్తీ అనేది లాంగ్ రన్లో మనిషి యొక్క జీవనం మీద అది ప్రభావం చూపుతుందని కూడా ఆయన చెప్తున్నాడు. కెమెరా పర్సన్ రవితేజ్తో ప్రవీణ్, HMTV Anantapuram.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.